నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి అనిల్ కుమార్ ఏం మాట్లాడారో తెలిస్తే షాక్ అయిపోతారు. అనిల్ కుమార్ గారు ఏం మాట్లాడతారు? తనకి నోటుకొచ్చింది మాట్లాడతారు. ఎందుకంటే ఆయన వైసీపీ ఎమ్మెల్యే ప్లస్ మినిస్టర్. కాకపోతే మినిస్టర్గా ఎక్స్ అనుకోండి, ఆయన ఎమ్మెల్యే కదా! కాబట్టి వైసీపీకి సంబంధించిన ఆ ఫైర్ ఆయనలో ఉంటది. అడ్డుగోలుగా మాట్లాడతారు. మాటొస్తే పవన్ కళ్యాణ్కి నేను ఒకప్పుడు బ్యానర్లు కట్టాను కాలేజీ రోజుల్లో, కానీ సినిమాలు వేరు, రాజకీయాలు వేరు అంటారు. మరి అలాంటివి వేరు అని తెలిసినప్పుడు పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం ఏమొచ్చింది? నిజమైన పవన్ కళ్యాణ్ అభిమాని బుద్ధున్నోడు ఎవరైనా అట్లా చేస్తాడా అంటూ పవన్ కళ్యాణ్ జెన్యూన్ ఫ్యాన్స్ అయితే అనిల్ కుమార్తో చెప్తూ ఉంటారు. ఆయనకి సంబంధించి తాజాగా అయితే పవన్ కళ్యాణ్కి కాల్ చేసి, మరి నిజంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్గా మీరు కయ్యానికి కాలు దువ్వుతూ వృధా అని ప్రయత్నాలు చేసి మీ డబ్బులు వృధా చేసుకుంటున్నారని, హీరోగా సినిమాలు తీసుకోకుండా మీకెందుకు వచ్చిన రాజకీయాలని అనిల్ కుమార్ యాదవ్ ఉచిత సలహా ఇచ్చారట. అంతేకాదు, ఇప్పుడు చాలా సినిమాలున్నాయి, వాటన్నిటిని వదులుకొని రాజకీయంగా వచ్చి మళ్ళీ అవమానాల పాలవుతున్నారు. గతంలో రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి ఒక్కటి కూడా విజయం సాధించలేదు. ఇప్పుడు పైగా తెలుగుదేశం ఎన్ని ఇస్తే అన్నిట్లో పోటీ చేయాల్సిన పరిస్థితికి వచ్చారు. అసలు మీరు రాజకీయాల్లో పొత్తుల కోసం వచ్చారా? మరి రాజ్యం చేయడానికి వచ్చారా? అసలు మీకంతా కూడా ఇది ఏమనిపిస్తోందో నాకైతే అర్థం కావడం లేదని ఉచిత సలహాలు ఇచ్చారట మొత్తానికి అనిల్ కుమార్ యాదవ్. ఈ విషయంతో పవన్ కళ్యాణ్కి అయితే చిర్రెత్తుకొచ్చింది. మరి ఏం జరుగుతుందనేది ఒక రెండు నెలలు ఆగితే మీకు అన్నీ తెలుస్తుంది. తర్వాత మాట్లాడదాం అన్నారట పవన్ కళ్యాణ్.